ఉపవాసం ఉంటూ ప్రార్థనలు ఉండాలి. మనం దైవజనులు చెబితే మేము ఉండలేము అంటారు, కానీ డాక్టర్ గారు చెబితే మరి ఏట మాంసం తినకూడదమ్మంటే ఏం చేస్తాం? కోడి మాంసం తినకూడదంటే, కూరగాయలు తినకూడదంటే మానేస్తారు. పాస్టర్ గారు చెప్తే అంటారు. దేవుని స్తోత్రం, బాగా చెప్పారు. అలాగే డాక్టర్ గారు రొట్టి పాలు తీసుకోండి అమ్మా, అన్నం తినొద్దన్నారు అనుకో, ఏం చేస్తారు? నేను ఉండలేనయ్యా అని తినేస్తానంటారా? తినేసి పడుకుంటే ఏమవుద్ది? దేవుని ఆర్డర్ ఇవ్వాలి. దేవుని స్తోత్రం. కాబట్టి దేవుని సన్నిధిలో ఓ డాక్టర్ కంటే, లోకస్తుల కంటే దేవుని మాట ప్రాముఖ్యమైనది. కాబట్టి దేవుని వాక్యము, దేవుని మాట ఏదైతే ప్రకటింపబడుతుందో దానికి మనం లోబడి దేవుని సన్నిధిలో దేవుని కార్యాలని మనం పొందుకోవాలి. హల్లెలూయా. యోవేలు ప్రవక్త కూడా అంటాడు కదా, ఇప్పుడైనాను మీరు ఉపవాసం ఉండి మరి కన్నీరు విడుచమని ప్రార్థించమని సెలవు ఇచ్చాడు. అలాగే దేవుని వాక్యంలో మార్కు సువార్తలో కూడా యేసు ప్రభువారు మరి తొమ్మిదో అధ్యాయంలో ఇరవై తొమ్మిదో వచనంలో మొన్న మాట ఏమిటంటే, చదవద్దు కానీ త్వర త్వరగా నేను వెళ్ళిపోతాను. ప్రార్థన వలనే సాధ్యం అన్నాడు. ఆ ప్రార్థన కాడ రెండు అంకె వేసి ఉంటుంది, కిందకు వెళ్ళేసరికి ఉపవాస ప్రార్థన. హల్లెలూయా. ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని ఎవరు చెప్పారో? ఎవరు చెప్పారండి? ప్రభు జెకర్యా గ్రంథంలో యెహోవా చెప్పారు, దేవుడి తండ్రి చెప్పారు. అలాగే శరీరధారిగా భూమి మీదకి వచ్చినటువంటి యేసు ప్రభు వారు మరి తన శిష్యులతో మార్కు సువార్తలో తొమ్మిదో అధ్యాయంలో ఇరవై తొమ్మిదో వచనంలో మరి ప్రార్థన వలనే, మీరు చదవక్కర్లేదమ్మా, ప్రార్థన వలనే కానీ మరి ఏదైనా సాధ్యం కావాలంటే ఏం కావాలి? ప్రార్థన ఉండాలి, ఉపవాస ప్రార్థన ఉండాలి. ఉపవాస ప్రార్థన ఎందుకు కొరకంటే సంఘము కుటుంబాలు దీవించబడాలని, సంఘము విస్తరించబడాలని, గ్రామ ప్రజలు రక్షించబడాలని, ప్రభు మహిమ కొరకు, ప్రభు నామ ఘనత కొరకు దేవుని కార్యాలు జరగాలని, దేవుని మహిమ చూడాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఉపవాస కూడికలు నిశ్చయంగా ప్రభు సన్నిధిలో జరిగించేవారుగా మనం ఉండాలి. మత్తయి సువార్తలో నాలుగో అధ్యాయంలో రెండో వచనంలో ఉన్న మాట ఏమిటంటే, యేసు ప్రభు వారు కూడా మరి శరీరధారిగా భూమి మీదకి వచ్చి నలభై దినాల పాటు ఉపవాసం ఉండి ప్రార్థన ప్రార్థన చేశారన్నమాట అండి. హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యంలో ఈరోజు మనం కూడా ప్రభు బాప్తీసం తీసుకున్నా, ఏదన్నా శ్రమ పడినా, ఏదన్నా ఉపవాసం ఉండి ప్రార్థన చేసినా, ఏది చేసినా మనకు ఒక మాదిరికరమంగా మనకు చూపించారు. దేవునికి స్తోత్రం. కాబట్టి యేసు ప్రభు వారే ఉపవాసం ఉన్నారంటే ఇప్పుడు మనం ఉండాలా ఉండొద్దా? ఉండాలా ఉండొద్దా? మరి ఉంటున్నారా? దేవుని స్తోత్రం. ఉండలేమండి అంటున్నారు చాలామంది, ఏదో మనసులో నాకు వినపడుతుంది అలాగా. దేవుని స్తోత్రం. ఎనభై నాలుగు సంవత్సరాల పాటు ఉపవాసం ఉండి దేవుని మందిరంలో గడిపిందంట ఒక ఆమె తల్లిగారు. దేవుని స్తోత్రం. నిజంగా ఎనభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఒక్కో పెట్ట కూడా ఎత్తలేదు చేయ. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యంలో మనం దేనికైతే మన శరీరాన్ని అలవర్చుకుంటామో దానికి అలవాటు పడుతుంది అన్నమాట అండి. ఈ బాడీ ఉపవాసాలకు అలవాటు చేసుకుంటే ఉపవాసాలకి, తినడానికి అలవాటు చేసుకుంటే తినడానికి, పడుకోవటానికి అలవాటు చేసుకుంటే తిరగటానికి, తినే నోరు, తిట్టే నోరు, తిరిగే కాలు, దేనికి అలవర్చుకుంటే దానిలోనే శరీరం ముందుకు సాగుతూ ఉంటుంది. కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే దేవుని వాక్యము ప్రభు మనకు ఒక మాదిరి ఉంచారు కాబట్టి ఉపవాస కూడికల్లో మనం ఏం చేయాలంటే మరి ఉండాలి, పాల్గొవాలి, ఏకీభవించి దేవుని కార్యాలు చూడాలి. హల్లెలూయా.
ఇంకో మాట ఏమిటంటే, యేసు ప్రభు వారు మన కోసం భరోసా ఇచ్చారు. ఏమన్నారంటే, పెండ్లి కుమారుడు కొనుపోబడు దినాలు వస్తాయి, పెండ్లి కుమారుడు కొనుపోబడిన తర్వాత వారు ఎవరు ఏం చేస్తారంట? మరి మన కోసం రెండు వేల సంవత్సరాల క్రితమే ప్రభు వచ్చి సెలవిచ్చిన మాట ఏమిటంటే, నిశ్చయముగా మరి ఆయన బిడ్డలమైన మనం మరి ఉపవాసం ఉంటారని మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి, మార్కు సువార్త రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుంచి, లూకా సువార్త ఐదో అధ్యాయం ముప్పై మూడో వచనం కానించి చాలా సందర్భాలు అక్కడ రాయబడి ఉంటాయి అన్నమాట అండి. నిజమే, పెండ్లి కుమారుడు కొంతమంది ఇచ్చి కంప్లైంట్ ఇచ్చారన్నమాట. ఏమని? యోహాను శిష్యులు మరి ఉపవాసం ఉంటున్నాం, మేము ఉపవాసం ఉంటున్నాం, మీ శిష్యులు ఎందుకని ఉపవాసం ఉండలేదని చెప్పి ప్రభువుకి కంప్లైంట్ ఇచ్చారన్నమాట. హల్లెలూయా. నిజంగా ఈరోజు ప్రభు ఆ మాట పలికినప్పుడు నిశ్చయముగా పెండ్లి కుమారుడు కొనుపోబడిన తర్వాత నా శిష్యులు ఉపవాసం ఉంటారని ప్రభు సెలవిచ్చారు. దేవుని శిష్యులుగా, దేవుని యొక్క శిష్యులుగా మనం ఉండాలంటే, దేవుని బిడ్డలుగా ఉండాలంటే వాక్యం కూడా సెలవిస్తుంది, సమస్త జనులకి సువార్తను ప్రకటించి అనేక మందిని నాకు శిష్యులుగా చేయండి అన్నాడు. అంటే ఎవరైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారో వారు దేవుని శిష్యులుగా అనబడతారు. దేవునికి స్తోత్రం కలుగును. శిష్యులకి చెప్పాడు, శిష్యులకి చెప్పాడు కదా, అంతేనా? ఎవరు చెప్పారో? శిష్యులకి చెప్పాడు, నా యొక్క నేను కొనుపోబడతాను, పెండ్లి కుమారుడు కొనుపోబడతాడు, అప్పుడు వారు ఉపవాసం ఉంటారని చెప్పి చక్కటి భరోసా మన కొరకు తెలియజేశారు. కాబట్టి ఉపవాసం ఉండి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు దేవుని మాట, దేవుని ఆజ్ఞ అనుసరిస్తూ ఉన్నారు, దేవుని నమ్మకాన్ని వారు అనుసరిస్తూ ఉన్నారు, దేవుని శిష్యులుగా వారు ఉంటూ ఉన్నారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. హల్లెలూయా. సేవకునికి శిష్యులుగా ఉండకూడదు. ఎవరి శిష్యులుగా ఉండాలి? దేవునికి, ప్రభువుకి శిష్యులుగా మారాలి. మనం ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో ప్రభు చెప్పిన మాటను బట్టి, ప్రభు చెప్పారు కాబట్టి ప్రభు మాటకు లోబడి ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రార్థన చేయాలని ఒక ఆలోచనలోనికి మనం రావాలన్నమాట అండి. హల్లెలూయా. నిజంగా దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనం కూడా ఎవరన్నా ఒకవేళ చిన్నపిల్లలు మరి ఏదన్నా అడిగారు అనుకోండి, మనం ఇవ్వకపోతే ఏం చేస్తారు వాళ్ళు? అలుగుతారు. అబ్బా దేవుని స్తోత్ర, అలుగుతారు, మంచానికే పరిమితం అయిపోతారు, భోజనం కూడా తినరు. వాళ్ళు తినాలంటే వాళ్ళు అడిగింది ఇవ్వాలి కాబట్టి మరి మనం ఏం చేస్తాం, ఇస్తానులే తినరా అంటాను. అప్పుడు అలకమాని తినడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా. అలాగే ఈ రోజున ప్రభు సన్నిధిలో దేవుని కుమారులము కుమార్తెలుగా మనం ఉన్నాం. దేవుని బిడ్డలు అని లోకంలో ఉన్నవారు మనందరి గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు, దేవుని బిడ్డలు కదా అని. కాబట్టి దేవుని బిడ్డలైన వారు మనం ఎలా ఉండాలంటే దేవుని మాట, దేవుని ఆజ్ఞలను అనుసరించి ఆయన చెప్పినటువంటి మాట ప్రకారంగా ఆయన మనకు ఉంచినటువంటి మార్గంలో మనం ఏం చేయాలంటే నిశ్చయముగా మరి ఉపవాసం అనేది ఉండవలసినటువంటి అవసరం మనకు ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యం చదివిస్తున్నట్లుగా దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనము ఉపవాసం ఉండి మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో వాక్యము దైవజనులు చెప్పారు కదా, శనివారం ఉపవాసం ఉండి ప్రార్థన ప్రార్థన చేసుకోవాలి. ఉపవాసం ఉండవలసిందే. కనీసం ఒక పూటన్నా ఉపవాసం ఉండి ప్రార్థనలో గడపడానికి మనం ప్రయత్నం చేయాలి. నిజమే, ఉపవాసం ఉండి ప్రార్థన చేసే వారి జీవితాల్లో దేవుడు ఉన్నతమైన తన కార్యాలని ప్రభు జరిగిస్తాడు అనటానికి ఎన్నో రుజువులు వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. కాబట్టి ఈరోజు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉంచి ఉపవాసం ఉండి ప్రా మనము ఏమేమి చేయాలో ఒకటి రెండు మాటలు మీకు తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. యోవేలు గ్రంథంలో రెండవ అధ్యాయంలో పన్నెండు వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఇప్పుడైనాను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. హల్లెలూయా. ఇదే దేవుని యెహోవా వాక్కు అన్నమాట అండి. అంటే దేవుని వాక్యంలో చదివిస్తున్నట్లుగా ఉపవాసం ఉండి మనం ఎక్కడికి రావాలంట? కన్నీరు విడిచి దుఃఖిస్తూ మనపూర్వకంగా ఇష్టపూర్వకంగా దేవుని వద్దకు రావాలంటండి. హల్లెలూయా. ఎక్కడికి రావాలి? ఉపవాసం ఉండి దేవుని వద్దకు రావాలి, దేవుని సన్నిధిలో గడపాలి. దేవుని యొద్దకు ఎవరైతే వస్తారో వాక్యంలో సెలవిస్తుంది యాకోబు పత్రికలో నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో, నా యొద్దకు నేను ఎవరైతే దేవుని యొద్దకు వస్తారో వారి యొద్దకు ఎవరు వస్తారంట? మీరు నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వస్తానంటున్నాడు అనమాట. అంటే ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రార్థించేవారు ఎక్కడికి రావాలంటే మొదటగా దేవుని సన్నిధికి రావాలి, దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు ఎవరైతే వస్తారో వారి యొద్దకి దేవుడు వస్తాడన్నమాట అండి. హల్లెలూయా. అలాగే దేవుని వాక్యం నుంచి యోహాను సువార్తలో ఆరో అధ్యాయంలో నలభై నాలుగో వచనంలో ఒక మాట ఉంటుంది, ఎవరైనా తండ్రి ఆకర్షించలేనిదే ఎవరు నా యొద్దకు రారు, ఎవరన్నా నా యొద్దకు వస్తే మాత్రం నేను వారిని త్రోసివేయను. చదవండి యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై నాలుగో వచనం.
నన్ను పంపిన తండ్రి వారిని ఆకర్షించితేనే గాని ఎవడనూ నా యొద్దకు రాలేడు. అంత్యదినమున నేను వారిని లేపుదును.
దేవునికి స్తోత్రం. నేను అంటున్నాను, ఈరోజు ప్రభు సన్నిధిలో ఎవరైతే ఉపవసించి దేవుని సన్నిధిలో దేవుని యొద్దకు వస్తారో, దేవుని యొద్ద ఉంటారో, దేవుని వద్దకు వచ్చిన వారిని ఎవరిని ఎన్నడు అంట త్రోసివేయడంట. ఒక మాట ఏమిటంటే, ఆయన వద్దకు వచ్చిన వారిని ఎవరిని త్రోసివేయడు అంటూ అంత్య దినమున నేను వారిని లేపుదును. హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యము ప్రభు రాకడ రాబోతూ ఉంది.
ప్రభు రాబోతున్నాడు. ఆయన శరీరధారిగా వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాల పాటు జీవించారు. మరలా ఆయన పాపముల కొరకు, మనందరి కొరకు, పాప విమోచన కొరకు రక్తము కార్చి శిలువ మరణం పొంది మూడో దినం లేపి లే లేచి పరలోకానికి కొనుపోబడి, ఒక మాట ఏమిటంటే ఏ రీతిగా పరలోకానికి ఆయన కొనుపోబడ్డాడో ఆ రీతిగా మరలా ఆయన మధ్యాకాశంలోనికి రాబోతూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలమైనటువంటి మనము అలాగే ఆయనను ఎదుర్కోవాలంటే అంత్య దినాన దేవునితో పాటుగా మనం ఉండాలి అంటే ఈ రోజున మనం ఎక్కడికి రావాలంటే దేవుని యొద్దకు మనం రావాలి. హల్లెలూయా. దేవుని యొద్దకు మనము రావాలి, ప్రభు యొద్దకు రావాలి. ప్రభు యొద్దకు ఎవరైతే వస్తారో వారి జీవితంలో అంత్య దినాల్లో నిజమే వారు ప్రభు రాబోతున్నాడు. ప్రభు రాకడలో ఆయన నిత్య జీవంలో నిత్య జీవంలో వారు ఏం చేస్తారంటే ఆయనతో పాటుగా యుగ యుగాలు దేవునితో వారు జీవిస్తూ ఉంటారన్నమాట. హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డలమైనటువంటి మనము కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని పౌలయ్య గారు చూస్తే ఒక దినాన యెరూషలేము నుండి దమస్కు ప్రాంతానికి వెళుతూ ఉన్నాడు సంఘాన్ని హింసించాలని. తొమ్మిదో అధ్యాయంలో అక్కడ రాయబడిన మాట ఏమిటంటే దేవుడు ఎప్పుడైతే దర్శించాడో మూడు దినాలు ఉపవాస ప్రార్థన ఉన్నాడు అన్నమాట. మూడు దినాలు అన్నపానాలు మానేసి అలా ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దైవజనుడు వచ్చాడు, ప్రార్థన చేశాడు, బాప్తీసం పొందాడు. బాప్తీసం పొందిన తర్వాత దేవుని సన్నిధిలో మందిరంలో సాగుతూ ఉన్నాడు. సాగుతున్నటువంటి తన జీవితంలో ఉపవాస కూడికలో అతను పదమూడు పదమూడో అధ్యాయంలో అపోస్తుల కార్యగ్రంథంలో మొదటి వచనం గురించి మనం చూస్తే ఉపవాస ప్రార్థనలో అతను పాల్గొంటూ ఉండగా దేవుడు పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు, వారిని నేను ఏర్పాటు చేసుకున్నాను, నా పని కొరకు నియమించమని చెప్పి దైవజనులకు తెలియపరచగా దైవజనులు వారిని పిలిచి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులు ఉంచగా వారు సువార్తను ప్రకటించడానికి వారు వెళ్ళి అనేక రాజ్య అనేక మందిని దేవుని రాజ్యం కొరకు వారు సిద్ధపరిచినట్లుగా మనం చూడగలుగుతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. నేను అయితే వారు నియమించబడ్డారో ఆ పని సంపూర్తి చేసి అనేక మందిని దేవుని కొరకు సంపాదించి ఈ రోజున ఈరోజు మనం ఇలా ఆయన సన్నిధిలో ఉన్నామంటే వారు ప్రయాస త్యాగం గొప్పది కాబట్టి వారు ప్రయాసలో మనం కూడా ఈరోజు ప్రభు దగ్గర రావడానికి ప్రభు తన కృపను అనుగ్రహించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈరోజు ప్రభు సన్నిధిలో ఉన్నటువంటి మనము ఉపవాసం ఉండి ప్రార్థన చేసి మనము మనం ఎక్కడికి రావాలంటే దేవుని సన్నిధికి రావలసిన వారమై ఉన్నాం. హల్లెలూయా. యెషయా గ్రంథంలో మనం చూస్తే యాభై ఎనిమిదో అధ్యాయంలో మూడో వచనంలో ఉన్న మాట ఏమిటంటే వారు ఉపవాసం ఉండంట ఏం చేస్తున్నారంటే చదవండి.
మేము ఉపవాసముండగా నీవెందుకు చూడవు?
నువ్వెందుకు చూడవు?
మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీ మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు. హల్లెలూయా. నేను అంటున్నాను, ఈ రోజున ప్రభు సన్నిధిలో ఉపవసించి చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే, కొంతమంది వ్యాపారాలకు వెళ్ళిపోతూ ఉన్నారు, కొంతమంది పనులకు వెళ్ళిపోతూ ఉన్నారు అన్నమాట. ఉపవాస కూటాలు ఎవరి కోసం చెప్పాలి? మాట్లాడతలేదు. ఉపవాస కూటాలు ఎవరి కొరకంటే సంఘము కొరకు, సంఘ క్షేమం కొరకు, కుటుంబాల క్షేమం కొరకు నిజంగా దైవజనులు ప్రార్థన చేస్తూ ఉంటారన్నమాట. ఐపీఎస్లుగా సంఘాల్లో శమనం ఒక అంశం ఏంటంటే, ఐఎఫ్జేలో ఒక అంశం, దేవుని బిడ్డలైన వారు ఐఏ మరి ఐపీఎస్లుగా ఐఏఎస్లుగా ఉండాలని ప్రార్థన చేస్తూ ఉంటారన్నమాట. నిజంగా ఈ రోజున దేవుని బిడ్డలమైనటువంటి మనము, మన బిడ్డలు ఉన్నతమైన స్థానాల్లో మన బిడ్డలు ఉండాలి, ఉన్నతమైన కార్యాలు మన బిడ్డలు చూడగలగాలి అంటే ఈ రోజున మనం చేసేటువంటి వ్యాపారాలు కావచ్చు, పనులు కావచ్చు, అన్నీ విడిచిపెట్టేసి ఎక్కడికి రావాలంటే దేవుని మందిరానికి రావాలి. హల్లెలూయా. పౌలయ్య గారు ఎక్కడున్నాడు? దేవుని మందిరంలో ఉన్నాడు. ఈ రోజున మనం కూడా దేవుని మందిరానికి రావాలి. ఉపవాసం దినాలు మూడు దినాలంటే ఉపవాస దినాలు మూడు దినాలు ప్రతిష్ఠించుకుని మనం ఏం చేయాలంటే ఉపవాస దినాల్లో దేవుని మందిరంలో నిలిచి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. వ్యాపారం చేసేవారుగా కాదు, పనులకు వెళ్ళిపోయేవారుగా కాదు. ఎలా ఉండాలంటే మనం ఇంటికాడ కూర్చునేవారుగా కాదు. చాలామంది ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు, ఉపవాసం ఉంటారు కానీ దేవుని మందిరానికి రాలేకపోతూ ఉన్నారు. ఉపవాసం ఉండి ఇంకా ప్రయోజనం ఏముంది? ఉపవాసం ఉండినప్పుడు ఎక్కడికి రావాలి అంటే దేవుని యొద్దకు రావాలి, దేవుని మందిరానికి రావాలి. సంఘముతో కలిసి ఏకీభవించి మనం ఎప్పుడైతే దేవుని యొద్దకు రాగలుగుతామో దేవుడు మనల్ని త్రోసివేయడంటండి. హల్లెలూయా. ఈరోజు నేను అంటున్నాను, దేవుని సన్నిధికి వచ్చి ఎవరైతే ఉపవసించి ప్రార్థన చేశారో ఈ సంవత్సరం అంతా వారికి ఏమవుతుందంటే కాపుదలగా ఉంటుంది అన్నమాట అండి. హల్లెలూయా. కీర్తన గ్రంథంలో ఉంటుంది మాట ఏమిటంటే వారు చేసే ప్రార్థన వారికి తోడే ఉంటుందంటండి. హల్లెలూయా. నేను అంటున్నాను, ఈరోజు ప్రభు సన్నిధిలో దేవుని బిడ్డలమైనటువంటి మనము మన జీవితాలు మనం ఎలా ఉండాలంటే దేవుని యొద్దకు రాగలగాలి. హల్లెలూయా. దేవుని యొద్దకు రావాలి.
ఇంటి దగ్గర కూర్చోకూడదు, వ్యాపారాలు పనులు చేసుకోకూడదు. ఉపవసించి దేవుని యొద్దకు వచ్చి దేవుని సన్నిధిలో మన బాధ సాధులన్నీ ఎప్పుడైతే మనం చెప్పగలుగుతామో, రాగలుగుతామో, దేవుడు నిన్ను ఎంత మాత్రమంట ఆయన త్రోసివేసే దేవుడు కాదు. ఎవరినన్నా త్రోసివేశాడా అంటే ఎవరిని ఆయన త్రోసివేయలేదు. ఆయన వద్దకు వచ్చిన వారిని ఎవరిని ఎన్నడూ కూడా త్రోసివేసినట్లుగా లేఖనాల్లో ఎక్కడ కూడా లేదన్నమాట. నిజంగా ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనము ఉపవసించి మనం ఏం చేయాలంటే ఉపవాసం ఉండాలి. ఉపవసించి దేవుని యొద్దకు మనం రాగలిగి దేవుని సన్నిధిలో మనం ఎదురు చూసేటువంటి వారముగా మనం ఉండవలసినటువంటి అవసరం మనకు ఉందన్నమాట. కొంతమంది ఉపవాసం ఉంచి ఎక్కడికి వెళ్తారంటే, సౌలయ్య గారు అయితే మరి ఎక్కడికి వెళ్ళాడంటే ఉపవాసం ఉంచాడు, ప్రార్థన చేశాడు. దేవుని ద్వారా ఏ మాట రాకపోయేసరికంట సోదు చెప్పే వారి దగ్గరికి వెళ్ళిపోయాడంటండి. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళిపోయాడండి? ఈరోజు చూడండి, చాలామంది జీవితాల్లో ఏదైనా శ్రమ కానీ శోధన కానీ కలిగినప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నారంటే మాంత్రికుల దగ్గరికి వెళ్ళిపోతున్నారు, జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళిపోతున్నారు. సోదు చెప్పేవారి దగ్గరికి వెళ్ళినట్లుగా మొదటి సమూయేలు గ్రంథంలో ఇరవై ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనంలో రాయబడిన మాట మనం చూడగలుగుతున్నాం. హల్లెలూయా. కాబట్టి ఈరోజు మనం మన జీవితాల్లో ఉపవసించి ప్రార్థించి ఉపవాసం ఉండి ఎక్కడికి వెళ్ళాలి అంటే దేవుని వద్దకు వెళ్ళాలన్నమాట. యేసు ప్రభు వారు కూడా ఉపవసించి ప్రార్థన చేసి ఎక్కడికి వెళ్ళారంటే అరణ్యానికి అపవాది తోడుకొని పోగా అక్కడ కొన్ని దినాలు శోధించబడి శ్రమ పొంది మరి చీకటిలోనూ ఉన్నవారు, మరణ ఛాయలో ఉన్నవారి దగ్గరికి ఉంటా వెళ్ళి ఆయన ఏం చేయాలంటే సువార్తను ప్రకటించడానికి, చీకటిలో ఉన్నవారికి గొప్ప వెలుగునిచ్చుటకు, బలహీనతల్లో ఉన్నవారికి, వ్యాధుల్లో ఉన్నవారికి, ఇబ్బందుల్లో ఉన్నవారి దగ్గరికి వెళ్ళి వారిని విడిపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన ఉపవసించి మన దగ్గరికి వచ్చాడు. మనం ఉపవాసం ఉండి ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలి? దేవుని యొద్దకు వెళ్ళాలన్నమాట. దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు వచ్చి దేవుని సన్నిధిలో దేవుడు చేసేటువంటి కార్యాలు మనం చూడగలిగే వారుగా ఉండాలి. మరి ఒక మాట చూస్తే మనం వాక్యం సెలవిస్తున్నాం. ఎస్తేరు గ్రంథంలో నాలుగో అధ్యాయము మూడో వచనాన్ని మనం చూస్తే అక్కడ ఉన్న మాట ఏమిటంటే, వారు ఉపవసించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్లుగా వాక్యం సెలవిస్తూ ఉంది. హల్లెలూయా. చదవండి అమ్మా.
రాజు యొక్క ఆజ్ఞయు శాసనమును ఏ సంస్థానమునకు వచ్చెనో అక్కడున్న యూదులు ఉపవాసముండి మహా దుఃఖములోను ఏడ్పులోను రోదనలోను మునిగిన వారైరి. అనేకులు గోనెను బూడిదను వేసుకొని పడి ఉండిరి. ఎస్తేరు యొక్క పరికర్తలను ఆమె దగ్గరున్న షండులను వచ్చి జరిగిన దానిని ఆమెకు తెలియజేయగా, రాణి గొప్ప మనోవిచారము గలదై మొర్దెకై కట్టుకొని ఉన్న గోనె పట్టును తీసివేయమని ఆజ్ఞ ఇచ్చి కట్టించుకొనుటకై అతని యొద్దకు వస్త్రములు పంపెను గాని అతడు వాటిని తీసుకొనలేదు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజంగా అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, దేవునిని వేడుకొనుటకు ఉపవాసం ఉండి ఏం చేయాలి మనం అంటే దేవుని సన్నిధిలో ప్రార్థన ప్రార్థన చేయాలన్నమాట. దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు వచ్చిన మనము దేవుని సన్నిధిలో ఉపవసించి మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసేటువంటి వారుగా ఉండాలి. హల్లెలూయా. నేను అంటున్నాను, ఈ రోజున ప్రభు సన్నిధిలో ఇప్పటికీ మూడో కూటం ముగించిపోతూ ఉన్నాం. వాక్యం తర్వాత మరొక వాక్యం ఉంటుంది, వాక్యం తర్వాత ముగించిపోతున్నాం. అంటే మూడు పూటలు గడిచిపోయినాయి కదా. ఈ మూడు పూటలు ఒక పూటైనా వచ్చి నువ్వు ప్రార్థన చేయగలిగావా దేవుని మందిరంలో? గమనించండి, ప్రార్థన చేసే సమయానికి రాగలుగుతున్నారా? ఉపవాస కుటుంబంలో పాల్గొనటమేనా? ప్రార్థన చేసేది ఏమైనా ఉందా? సంఘం కొరకు, సమాజం కొరకు దేవుని వాక్యం ఏం సెలవిస్తుందని పౌలయ్య అంటాడుగా తిమోతితో, మనము సుఖంగాను సౌఖ్యంగాను జీవించులాగున ప్రజలందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును ప్రార్థన, విజ్ఞాపన, యాచన, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని వాక్యం సెలవిస్తుంది కదా. అంటే ఒక మనము ఈరోజు మనం క్షేమంగా ఉండాలి, సమాధానంగా ఉండాలి, సంతోషంగా ఆనందంగా మనం జీవించాలి అంటే ఈ రోజున ప్రార్థన చేయవలసిన వారమే ఉన్నాం, విజ్ఞాపన చేయవలసిన వారమే ఉన్నాం. ఎందుకు ఈ భారం అంటే సేవకులకి డబ్బులుండి కాదు, సేవకులు సంఘము ప్రార్థించి క్షేమంగా ఉండాలి, కుటుంబాలు దీవించబడాలని, ఆశీర్వదించబడాలని.